హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం Egg Fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా ఈజీగా సింపుల్గా 5-5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. దానికోసం నేను బాయిల్ చేసి పెట్టుకున్న 4 ఎగ్స్ తీసుకున్నాను. మీకు కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, లేదంటే తక్కువైనా వేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని లోపల జన తీసేసి పక్కన పెట్టేయండి. ఎగ్స్ పీసులు చేసుకుందాం, మరి చిన్నవిగా చేసేయకండి. అన్నింటినీ ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఒక ఎగ్ను వచ్చి 4-5 పీసులు చేసుకోండి. చూడండి, అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోండి. Egg fry కోసం నేను 2 ఆనియన్ తీసుకున్నాను. వీటిని సన్నగా తరిగి పెట్టేసుకోండి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది కదా, కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, అవి వేసి ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు ఎగ్స్ క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఫ్రై అయ్యాయి కదా, వీటిని ప్లేట్లో వేసుకుందాం. తీసి పక్కన పెట్టేసుకోండి. అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వేసి ఫ్రై చేసుకున్నాం. చూడండి, ఒక 5-6 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్నాను. ఆనియన్ ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకొని కలుపుకున్నా. దీంతో పాటు కొంచెం కరివేపాకు.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో హాఫ్ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు, కొంచెం కారం, రుచికి సరిపడా ఉప్పు. కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, అప్పుడైతే ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి అంతా కలిపేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఫస్టే ఫ్రై చేసుకున్నాం కదా ఎగ్స్, అవి వేసుకుందాం. వాటితో పాటు ఎల్లో బాల్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ విరిగిపోకుండా లేస్గా కలిపేసుకోండి. చూడండి, ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. దీన్ని ఒక 2-3 నిమిషాల పాటు అలాగే వదిలేసేయండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. వేసుకుని ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు దీంట్లో లాస్ట్లో కొంచెం నిమ్మరసం పిండుకుందాం. నిమ్మరసం పిండుకోవడం వల్ల ఈ కూర పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంటుంది. అంతే, Egg Fry రెడీ అయిపోయింది.
చూడండి, Egg Fry రెడీ అయిపోయింది కదా. ఇది వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎంత తింటున్నారో కూడా తెలియకుండానే తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.